ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెల 25 వరకు మాత్రమే గడువు, ప్రభుత్వం సంచలన ప్రకటన, రద్దు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. షాకింగ్ న్యూస్. అప్డేట్ ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాం. అట్లా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ త్వరలో విడుదల చేయబో ఉద్యోగ నోటిఫికేషన్ నేపథ్యంలో అభ్యర్థులందరూ తమ వన్ టైం రిజిస్ట్రేషన్లో ఓటీఆర్ డేటాను తప్పనిసరి అప్డేట్ చేసుకోవాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీ అనగా ఆదేశాలు జారీ చేసింది. గతంలో పెండింగ్లో ఉన్న రిక్రూట్మెంట్ ప్రక్రియలన్నీ పూర్తి కమిషన్ ఇప్పుడు కొత్త నియామకాలు సిద్ధమవుతుంది. ఇటీవల ఎస్సీ వర్గీకరణ అభ్యర్థుల విద్యా అర్హత మార్పులు, ఇక అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు ఓటీఆర్ డేటాను కమిషన్ అప్డేట్ అయితే చేస్తుందన్నమాట. రిక్రూట్మెంట్ ప్రక్రియను వేగవంతం చేయడానికి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ సమయంలో జాప్యాన్ని నివారించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో 9 వరకు ఉన్నటువంటి గడువును ఓటీఆర్ అప్డేట్ అనేది చేసుకోవడానికి ఫిబ్రవరి 25 తేదీ వరకు అయితే పొడిగించారు. ప్రస్తుతం కమిషన్ వద్ద రిజిస్టర్ అయినటువంటి సుమారు 31.56 లక్షల మంది అభ్యర్థులు అందరూ కూడా తమ వివరాలు సరిచేసుకోవాలని కమిషన్ పేర్కొంది. అభ్యర్థులు తమ వ్యక్తిగత విద్యా కేటగిరీ వివరాలను సరిచూసుకోవాలని, కొత్తగా పొందిన అదనపు విద్యార్థి సర్టిఫికేట్లు, ఈడబ్ల్యూఎస్, నాన్ క్రిమీ లేయర్ వివరాలు కూడా, లేటెస్ట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అప్లోడ్ అనేది చేయాలని పేర్కొన్నారనమాట. అదనపు అర్హత, అడ్రస్, మొబైల్ నెంబరు, ఈమెయిల్ వంటివి కూడా వివరాలు మినహా మిగిలిన ప్రధాన ఫీల్డ్ మార్చుకోవడానికి వీలుండదనమాట. అభ్యర్థుల హెచ్చరిక: నిర్ణీత గడువులోపు ఓటీఆర్ అప్డేట్ అనేది చేసుకొని అభ్యర్థుల భవిష్యత్తులో వచ్చే నోటిఫికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు కారు. ఓటీఆర్లో ఇచ్చేటువంటి సమాచారాన్ని తుది సమాచారంగా పరిగణిస్తామని, అభ్యర్థులు అత్యంత జాగ్రత్తగా వివరాలను నమోదు చేయాలని కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశన్ తెలియజేశారు. అభ్యర్థుల కమిషన్ అధికార వెబ్సైట్లో వచ్చేసి www.tgpsc.gov. అనే తమ వివరాలను అయితే అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట.